Hi friends, ఈరోజు మేము nursery చూడడానికి వెళ్తున్నాము. మీకు కూడా చూపిస్తాను, రండి వెళ్దాం.
రాని చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఇక్కడ కార్ లాకేసి దిగేసి వచ్చా అన్నాడు. లాకేసిన తర్వాత నేను ఎలా దిగాలి? సరే అని చెప్పేసి లాక్ తీ నేను వస్తాను అంటే, నువ్వు రావద్దు, అక్కడ అరుస్తూనే ఉంటావు, గోల చేస్తూ ఉంటావు, నువ్వు ఇక్కడే కూర్చో అని చెప్పాడు. సేపు ఏడిపించి మళ్ళీ తీశాడు. సరే అనేసి ఇదే నేను చెప్పిన లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా ఫుల్ nursery వీడియో చేస్తానని, అదే ఈ nursery అనమాట. 2 acresలో ఉంది మొత్తము. చాలా రకాల ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ nurseryలో. అన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మనకి రోజా చెట్ల గురించి తప్ప వేరే ఇండోర్ ప్లాంట్స్ పేర్లు తెలియవు. కానీ ఇక్కడ చాలా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. నార్మల్గా ఆఫీస్లో ఫెస్టివల్స్కి అంటే దివాళీకి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఇలా మనకి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు కదా ఇండోర్ ప్లాంట్స్, అవి చాలా బాగుంటాయి. అవి ఇక్కడంతా చాలా ఉన్నాయి. చాలా ఫ్లవర్స్ చెట్లు అయితే ఉన్నాయి. లైక్ రోజా చెట్లు, డేరా చెట్లు, సంపంగి చెట్లు, మల్లెపూలు, సన్నజాజులు, చాలా చాలా రకాల ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. కానీ మేము మా దగ్గర లేకుండా ఉండే ప్లాంట్స్ తీసుకుందాం అనుకున్నాము. అవి సెలెక్ట్ చేసుకుంటున్నారు మా ఇంట్లో వాళ్ళు. మా ఆయన మాత్రం మామిడి చెట్లు, ఇంకా దానిమ్మ చెట్లు ఇవన్నీ చూస్తా అన్నాడు. ఇవి కావాలంట ఆయనకి. ఇప్పుడు మా ఆయన చెర్రీ ప్లాంట్ ఎత్తుకొని వస్తా అన్నాడు నాటేదానికి ఇంటి దగ్గర అంట అది కూడా.
ఇది ఫ్రూట్, ఇది స్ట్రాబెర్రీ, చెర్రీ.
ఇది స్వీట్ చెర్రీ. ఇది వచ్చి మిరాకిల్ ఫ్రూట్ అంటారు దీన్ని. రెడ్ కలర్ మిరాకిల్ ఫ్రూట్ బాగుంటుంది ఫ్రూట్.
మిరాకల్ ఫ్రూటా? ఓకే.
ఇది కూడా
పెద్ద పెద్ద చెట్లు అవుతాయా?
పెద్ద అంటే మామూలు నార్మల్గా 3 అడుగులు 4 అడుగులు అవుతాయి. ఇది వచ్చింది నూనె ప్లాంట్. మన వామిటింగ్ ఫ్రూట్ అని కూడా అంటారు, నూనె ప్లాంట్ కూడా అంటారు.
నూనె.
ఇది కొద్దిగా ఆయుర్వేదాన్ని కూడా వాడుతున్నారు ఈ మధ్య.
Okay. Vomiting plant.
Vomiting plant, vomiting fruit అంటారు. ఇది వచ్చింది మన ఇది ఏమంటారు దాన్ని, passion fruit. Passion fruit, passion fruit తీగ ఇది.
Passion fruit. Okay.
పెద్ద బత్తాయి కాయలు మాదిరి వస్తాయి.
తీగ.
జ్యూస్ చేసుకుంటారు అట్లా.
ఓకే.
బాగుంది.
ఎటుపోయింది?
యా మామా.
ఇంట్లో ఉన్న చెట్లని ఇక్కడికి వచ్చి కొనుక్కుంటున్నారు, కొత్తవి కొనుక్కోరు.
లాస్ట్కి మా ఆయన చెర్రీ ప్లాంట్, దానిమ్మ చెట్టు అయితే తెచ్చుకున్నాడు. ఈ రెండు చెట్లు ఖచ్చితంగా ఇంటి దగ్గర నాటాలంట. అది ఫ్లవర్స్ చెట్లు తీసేసైనా నేను నాటేస్తాను అంటున్నాడు. సరే అని ఇంకా మేమేం చేయలేక గమ్మునైపోయాము. కానీ ఇక్కడ చాలా ఫ్లవర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. నాకు మా అమ్మకి రోజా చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. కొన్ని రోజా చెట్లు తీసుకున్నాం. దానితో పాటుగా మందారం చెట్లు, ఇంకా వేరే ఫ్లవర్స్ చెట్లు కూడా కొన్ని తీసుకున్నాం అనమాట. ఇంకా ఇలా కొంచెం ముందరకు వెళ్తే ఆ nurseryలో బాయికాడ నాటే చెట్లు ఉన్నాయి. అవి మామిడి చెట్లని, జామ చెట్లని, ఇంకా దానిమ్మ చెట్లు, అలా పెద్ద పెద్ద చెట్లు అనమాట. అవి బావికాడ నాటుకుంటాము. మేబీ ఇక్కడ నుంచి అందరూ తీసుకొని వెళ్తారు అనిపిస్తుంది నాకు. ప్లాంట్స్ కొనుక్కున్న వాళ్ళు వాటిని నాటుకోవడానికి కావాల్సిన కుండీలు కూడా ఇక్కడే దొరుకుతున్నాయి. ఆ కుండీలు అయితే మరి చాలా రకాల షేప్స్తో ఉన్నాయి. లైక్ డక్ షేప్ అని, పావురం షేప్ అని, బుద్ధుడి షేప్ అని, తులసి కోట, అలా చాలా రకాలుగా ఉన్నాయి. చూసేదానికి చాలా బాగున్నాయి. వీడియో తీసుకుంటా అంటే వాళ్ళు లైట్ కూడా వేశారు బుద్ధుడి దగ్గర తీసుకోండి అని చెప్పి. అంతేకాకుండా ఈ పాట్స్లో మనం ఇండోర్ ప్లాంట్స్ కూడా నాటుతాం కదా, దాంతోపాటు వాటిని డెకరేట్ చేయడానికి చాలా రకాల కలర్ కలర్ రాళ్ళు అయితే ఉన్నాయి. అవి చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. అవి తీసుకుందామంటే అవి కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలంటే మేము కొనుక్కోలేదు. మాకు నచ్చిన కొన్ని చెట్లను అయితే కొనుక్కొని ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చామో లేదో అప్పుడే మా ఆయన వెళ్ళి చెట్లు నాటడం స్టార్ట్ చేశాడు. ఆయన ఫేవరెట్ చెట్టు దానిమ్మ చెట్టు అనమాట. వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please support. Thank you for watching.